అందరికీ నమస్తే అండి. Welcome to my channel. మేము ఈరోజైతే బతుకమ్మ పండుగలో చివరి రోజు అయితే చేసుకున్నామండి. దీన్ని సద్దుల బతుకమ్మ అని కూడా పిలుస్తారు. ఈ బతుకమ్మ పండుగలో గౌరీ కళ్యాణం కూడా చేస్తారండి లాస్ట్ రోజు. ఇక్కడ కూర్చున్న పిల్లలిద్దరు కూడా ఆడపిల్లలే. వాళ్ళిద్దరి చేతుల్లో కూడా శివుడు గౌరీదేవి అయితే ఉంటారు. వాటికే మనం ఇక్కడ కళ్యాణం అనేది చేస్తామండి. మనకి ప్రతి సంవత్సరము కూడా దేవుళ్ళ పెళ్ళిళ్ళు అయితే చేస్తారు కదా, అలాగే ఇక్కడ కూడా చేస్తారు. అసలు ఈ గౌరీదేవి కళ్యాణం ఎందుకు చేస్తారో కూడా నేను ఇక్కడ చెప్తాను. ఒకప్పుడు పార్వతీదేవి భూమిపై అవతరించి తల్లి భువనేశ్వరి ఆశీర్వాదంతో ఒక పువ్వు రూపంలో పుట్టిందని చెప్తారండి. ఆ పువ్వు రూపమే బతుకమ్మ అని పిలుస్తారు. పార్వతీదేవి తన భర్త పరమశివుడు తిరిగి పొందాలని స్నేహిత సఖులతో కలిసి గౌరీదేవి పూజ చేస్తుందని అయితే కథ చెప్తారు. ఆ సమయంలో అమ్మవారు గౌరీ కళ్యాణం అనే రూపంలో శివునితో మళ్ళీ ఆ పార్వతీ పరమేశ్వరులు కలిశారని చెప్తారు. అందుకని బతుకమ్మ చివరి రోజు గౌరీ కళ్యాణం అయితే చేస్తారు. ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్లో 9 రోజులైతే పూజలు చేసుకుంటారండి. ఇక్కడ ఆ గౌరీదేవి మంగళసూత్రాలను అయితే చూపిస్తున్నారండి. సేమ్ అండి సీతారాముల కళ్యాణం లాగా ఇక్కడ కూడా చేస్తున్నారు. అక్కడైతే పూజారులు చూపిస్తారండి, ఇక్కడ మనమే చేసుకుంటున్నాము. ఈ మంగళసూత్రాన్ని ఆ పరమశివుడికి చూపించి గౌరీదేవికి మెడలో అయితే వేస్తారు. ఇలా వేసిన తర్వాత నల్ల పూసలు కూడా అండి సేమ్ అలాగే అందరికీ చూపించి ఆ అమ్మవారికి అయితే మెడలో వేస్తారు. చూడండి, నల్ల పూసలను అయితే చూపిస్తున్నారు. ఇది కూడా నల్ల పూసలను కూడా పరమశివునికి చూపించి గౌరీదేవి మెడలో అయితే వేస్తారు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక తరంబ్రాలండి, తరంబ్రాలు కూడా పోసేస్తారు. ఈ బతుకమ్మ పండుగలో 9 రోజులను అయితే చేసుకుంటారు. ఈ 9 రోజులు చేసుకునే బతుకమ్మలకు కూడా ఏ రోజు పేరు ఆ రోజే ఉంటుందండి. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ అని, రెండో రోజు అటుకుల బతుకమ్మ అని, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ అని, నాలుగవ రోజు నానపెట్టిన బతుకమ్మ అని, ఐదో రోజు అట్ల బతుకమ్మ అని, ఆరో రోజు అలుక బతుకమ్మ అని, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ అని, ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ అని, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ అని పిలుస్తారండి. 9 రోజులు కూడా 9 పేర్లు అయితే ఉంటాయి. ఇక్కడ మంగళసూత్రధారణ అయిపోయిన తర్వాత పరమశివుడు గౌరీదేవికి అయితే తీపి తినిపిస్తున్నారండి. ఇంతేనండి, ఆ పరమశివుడు గౌరీదేవి కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత అందరూ వచ్చి ఆ దంపతులను అయితే ఆశీర్వదిస్తారు. ఇంతేనండి, లాస్ట్గా బతుకమ్మ చివరి రోజు అయితే సద్దుల బతుకమ్మ రోజు పరమశివుడు గౌరీదేవి కళ్యాణం అయితే చేస్తారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share and subscribe friends.